హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? ముందుగా welcome to our channel Prathyusha foods. ఈరోజు నేను డీమార్ట్ కలెక్షన్ చూస్తున్నాను కదా, సమ్మర్ ఇవే ఎంత తక్కువలో తీసుకుందామని చూస్తానో అంత ఎక్కువైపోతుంది నాకైతే ప్రైస్. ఈసారి చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చాను మీకు. మెయిన్గా అయితే మధురమన్ కోసం కార్న్ఫ్లేక్స్, ఇది కంపల్సరీ ఉండాలి. ఇంకా మా బావ ఊరికే చపాతీ అడుగుతాడు, రెండు చపాతీలు తీసుకొచ్చాను, రెండు రెండు ప్యాకెట్స్ అసలు. ఇంకా ధూప్ స్టిక్స్, ఆయిల్, ఫార్చ్యూన్ ఆయిల్, ఇది రైస్ బ్రాన్ వాడదాం అనేసి ఇవి తీసుకొచ్చిన. ఎన్ని? ఫోర్, త్రీ, ఫోరే తెచ్చాను. ఒక బ్యాగ్లోనే ఇవి ఉన్నాయి అసలు. ఒకటి పీనట్ బటర్ కావాలని మా ధ్రువన్ కావాలి కావాలంటే పీనట్ బటర్ తీసుకొచ్చాను. ఎంత ఉంది దీని ప్రైస్? బిల్లు చూస్తా. ఒక బ్యాగ్లో దివ్య వచ్చాయండి. ఇంకేం కావాలి? బ్రష్, మా ఊరికి చిన్న బ్రష్ టూ ప్లస్ అంటే చూద్దాం ప్రైజెస్ అన్నీ. ఇంకొకటి కూడా తీసుకొచ్చాను, రెండు బ్యాగ్స్ తెచ్చాను. ఇంకా సాంబ్రాణి ఇది తీసుకొచ్చాను, ధూపం, ఎండుమిర్చి, tea powder, Harpic red and blue. ఇదేమో మైదా పిండి, మధురవన్ ఓకే బోండాలు బోండాలు అంటున్నాడని మైదా పిండి ప్యాకెట్ తీసుకొచ్చేసాను. నెక్స్ట్ నేను ఈ మధ్యలో పింక్ సాల్ట్ వాడుతున్నా, pink salt, rock salt, red ఎర్రపప్పు, సరుకు, సాల్టెడ్ క్యాషెస్ అంట. ఈ మధ్యలో బాగా మరిగిళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు మా బావ మధువను అనేసి సాల్టెడ్ తీసుకొచ్చాను. క్యాషెస్ బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నెక్స్ట్ జీలకర్ర, జీలకర్ర అయితే కంపల్సరీ కదా, టిఫిన్స్ చేస్తాం కాబట్టి చట్నీలోకి లలితలు తీసుకొచ్చాను. ఆఫర్ అంట, టూ టెన్ పడింది. ఎంత ఇది? One litre. ఇది పింక్ సాల్ట్, ఇది కూడా తీసుకొచ్చిండు. క్రిస్టల్స్, సర్ఫ్ ఎక్సెల్ సబ్బులు, సంతూరు, షుగర్. నెక్స్ట్
మన డీమార్ట్ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే షేర్ చేయండి guys. Thank you for watching. Bye guys.